నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చెయ్యడం వల్ల రాసులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడూ కూడా జనవరి 13 లేదా 14వ తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు ఏప్రిల్ 13 నుంచి లేదా 13, 14 ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే 13 నుండి 14 ఇలాగ అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ 14వ తారీఖు 2025వ సంవత్సరంలో సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ 14వ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ప్రత్యేకతలు ఏమిటి, ఎంతకాలం ఉంటాడు, ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము.
అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈరోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల అది తన సొంత ఇంట్లోకి, అంటే ప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా ఈ సూర్యుడు ప్రప్రథమంగా చెప్పుకోవాలంటే మేషరాశిలోంచే తన గమనాన్ని సౌరమాన ప్రకారంగా ఇస్తున్నాడు, సంచరిస్తున్నాడు. కాబట్టి దీనికి ఉచ్చ స్థితిలో ఉన్నాడన్నమాట. ఆ ఉచ్చ స్థితిలో ఉండడం, ఎప్పుడైతే ఉచ్చ స్థితి హై రేంజ్ ఎనర్జెటిక్ గా ఎప్పుడైతే ఉంటాడో అతని నుంచి వచ్చే ఫలితాలు కూడా మేషరాశి వారికి విశేషమైన ఫలితాలను ఒక్క నెల రోజుల పాటు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ ఫలితాలు ఎవరెవరికి ఎలా ఉండబోతున్నాయి అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, రాజకీయ రంగం వాళ్ళు, చిత్ర పరిశ్రమ వాళ్ళు, తరువాత IT రంగం వాళ్ళు, స్త్రీలకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి విశేషమైన ఫలితాలను అందివ్వబోతున్నాడు. అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు, బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు, శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈ మేష సంక్రాంతిలో సూర్యుడు 5వ స్థానంలో ఉండడం వల్ల 5వ స్థానము పిల్లల్ని సూచిస్తున్నది. పిల్లల యొక్క అభివృద్ధి కనపడుతుంది. పిల్లల ద్వారా పేరు ప్రఖ్యాతలు రావడము, క్రియేటివిటీ పనులు చేయడము, ఏదైనా ఆగిపోయిన పనులు, పెండింగ్లో పడిన పనులు కానీ అవి పూర్తయ్యే పరిస్థితి, విద్యార్థులకు శుభవార్తలు వినడము, ప్యాకేజ్ అంటే మీరు ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలనుకుంటారో ఆ కాలేజీల్లో సీట్లు రావడము, విదేశాలు వెళ్ళడము, విదేశాల్లో స్థిరపడ్డము, దానికి సంబంధించినటువంటి ఏ ప్రయత్నాలు చేసినా వీసా శాంక్షన్ అవ్వడము, H1 visa కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి అది వచ్చే ప్రయత్నం అవ్వడము, ఇలాగ మీరు ఏ ప్రయత్నాలు చేసినా ఈ 30 రోజుల్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇలా ఈ 30 రోజుల్లో విద్యార్థులు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తరువాత ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగాల కోసం మారడం కానీ, లేదు అంటే కనుక ఉన్న దాంట్లోనే ప్రమోషన్స్ రావడము, హై ప్యాకేజెస్లోకి వెళ్ళడము, మీ కేడరు, ప్రొఫెషను, పదవి మారే అవకాశాలు, పై అధికారుల యొక్క మెప్పులు పొందడము, ఇలాంటివన్నీ, ప్రమోషన్స్ మీరనుకున్న స్థానానికి వెళ్ళడము, ఇలా మంచి మంచి పనులన్నీ, మీరు సంతోషించదగ్గ పనులన్నీ ఈ సమయంలో జరిగే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క వ్యాపార విస్తరణలో కానీ, పెట్టుబడులకు కానీ, లేదా అంటే ఏదైనా కొత్తగా బ్రాంచెస్ పెట్టడానికి కానీ, ఇలాగా వ్యాపారస్తులకు, వర్తకులకు, వాణిజ్యవేత్తలకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి, వ్యవసాయదారులకు చాలా చక్కని ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేసినా అస్సలు వృధా చేయకండి, వెనక్కి వెళ్లే ప్రయత్నం చేయకండి. ఏదైనా ముందుకు వెళ్ళి ఆలోచనలతో కనుక చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశము, కడుపుకు సంబంధించి, గుండెకి సంబంధించి, తర్వాత అజీర్ణానికి సంబంధించి, తర్వాత స్కిన్కి సంబంధించి అంటే చర్మానికి సంబంధించినటువంటి ఇరిటేషన్స్ కానీ, ర్యాషెస్ కానీ, పొక్కులు కానీ, ఇలాంటివన్నీ తీవ్రతరమైనవి వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మీకు గురుబలం తక్కువగా ఉండడం వల్ల రావాల్సిన సొమ్ము చేతికి రాకపోవడం కానీ, సొమ్ము కోసం ఇబ్బంది పడడం కానీ, ప్యాకేజెస్ పెరగకపోవడం కానీ, ఇలా ధనానికి సంబంధించి, పేరు ప్రతిష్టలకు సంబంధించి కొంత ఇబ్బందులు, శుభకార్యాలు జరగకపోవడము, పోస్ట్ పోన్ అవ్వడము, ఇలాంటివి గోచరిస్తున్నాయి. దానికి తగిన ప్రణాళికలు తప్పనిసరిగా వేసుకోండి. ఇంకా కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్టయితే కనుక వాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఇబ్బందికర వాతావరణం గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము, గురుబలం తక్కువగా ధనస్సు రాశి వారికి ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా గురువారం రోజు, అనగా ప్రతి గురువారం రోజు గురు పూజ చేసుకోండి. అంటే మీ గురువుల్ని స్మరించుకోవడం కానీ, లేదా గురు సంబంధిత ఆలయాలకు వెళ్ళడం కానీ, ఇలాంటి పనులు చేస్తూ పసుపుని దానంగా ఇవ్వండి. మీ యథాశక్తి కేజీ ఇస్తారో 10 కేజీలు ఇచ్చుకుంటారో మీ శక్తి సామర్థ్యాలను బట్టి ఆలయంలో పసుపును దానంగా ఇచ్చినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగిన మేష సంక్రాంతి యొక్క ఫలితాలు, పరిహారాలు, సూచనలు గోచార రీత్యా చెప్పడం జరిగింది. నమస్తే. ఓవరాల్గా ఈ మేష సంక్రాంతి ప్రధానంగా ఎవరికి బాగుంటోంది, ఎవరికి బాగోట్లేదు, పూజలు చేసుకోవాలి అనే అంశంలో మేష, సింహ, ధనస్సు, కుంభ, మిథున రాశులకు విశేషమైన ఫలితాలు, శుభ ఫలితాలు, ఉచ్చ స్థితిని కలిగిస్తున్నాయి. అయితే కన్యా, వృషభ, వృశ్చిక, మకర రాశుల వారు మాత్రము శాంతి పూజలు చేసుకున్నట్టయితే కొంత పరిహారం కలిగే అవకాశం కనబడుతోంది.